SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. 15 కోట్ల 38 లక్షల అంచనా వ్యయంతో చేపడుతున్న బీటీ రోడ్ల మరియు బ్రిడ్జ్ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో 11 కోట్ల 18 లక్షల అంచనా వ్యయంతో చేపడుతున్న పలు బీటీ రోడ్ల పనులకు శంకుస్థాపన మరియు 4 కోట్ల 20 లక్షలతో బ్రిడ్జి ప్రారంభం, మొత్తం 15 కోట్ల 38 లక్షల పనులకు శంకుస్థాపన మరియు ప్రారంభం చేసిన రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరియు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, జిల్లా collector Jitesh V Patil. Reporting SR7TV NEWS, Telangana state incharge.
Phone number కూడా ఇవ్వండి. అవసరమైతే పిలుస్తాను. చలో చలో, రైట్. అన్నీ కూడా త్రీ ఫేస్ అన్ని కవర్ అయ్యేటట్టు చూసుకోండి. ఈ రెండు ఎస్టిమేట్ ప్రిపేర్ చేయండి. రైట్. ఇదేంటో చూసుకో. అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ అంటే. రైట్, పెడతారు. ఇక్కడే ఉండి అందుబాటులో ఉండు.
ఇగో ఈయన ప్రాబ్లం చూడండి.
ఇందాక మనం అనుకున్నాం కదా, పిఓ గారు ఆ కాంట్రాక్ట్ మెటల్ వేసింది, బీటీఏఎల్ చూడండి.
ఈయన ప్రాబ్లం చూడండి, ఆయన ప్రాబ్లం.
రేపు ఎంఆర్ఓ కూర్చో.
అటు సైడ్ వెళ్ళు.
ఏనా?
అట్రామా అట్రామా మీరేం
ఫారెస్ట్ వీళ్ళది వీళ్ళేనా? ఇది ఒకసారి వెరిఫై చేయి. ఒకసారి అవసరమైతే సర్వేని పెట్టి స్టడీ చేసి మన రివ్యూలో దీన్ని కూడా డిస్కస్ చేద్దాం మోడల్ దాంట్లో. నాకు కొద్ది టైం ఏంటి, చేసి పెడతా పోండి, చేసి పెడతా పోండి, చేసి పెడతా.
లేదు.
టీంని పెట్టేసుకొని రైట్.
లేని వాళ్ళం గిత్త గిత్త భూమి కొన్నాము, అది పట్టా కాలేదు సార్. మాది ఇక్కడే ఉలవచలక.
ఏదా పేపర్ రాయదనుందా ఆధారం?
పేపర్ మాకు రాయడమే రాదు సార్.
కాదే, ఏ భూమి ఏంటో తెలియాలి కదనే.
మాకు అదే ఇక మామూలు ఇక్కడే ఇక్కడే సార్ మాది.
ఎక్కడ ఇదేంటో నోట్ చేసుకో ఎంఆర్ఓ గారు.